Hello beautiful people, ఈరోజు వీడియో వచ్చేసి మోక్షికి లాస్ట్ అక్టోబర్లో ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ నుండి అప్రిషియేషన్ అవార్డు వచ్చింది.
సో ఇది మేము మోక్షికి 1 year 10 months ఉంది అనగా అప్లై చేసాము. విత్ ఇన్ 20 డేస్లో ఇది మాకైతే వచ్చింది.
సో నన్ను ఒక 3-4 మెంబర్స్ అడిగారు, ఈ డీటెయిల్స్ ఏంటి, ఎలా అప్లై చేయాలి, ఇవన్నీ ఒక వీడియో చేసి చెప్పొచ్చు కదా అని. సో అన్బాక్సింగ్ చేస్తూ ఇందులో ఏమేమి వచ్చాయో చూపిస్తూ నేను డీటెయిల్గా చెప్తాను. So let's start the video.
నేను చెప్పినట్టుగా మోక్షికి 1 year 10 months అనంగా అప్పుడు అప్లై చేసాము. మనం కావాలి అంటే ఎర్లీ ఏజ్లో కూడా అప్లై చేసుకోవచ్చు స్కిల్స్ని బట్టి. ఈ ఇండియా బుక్ ఆఫ్ రికార్డే కాకుండా ఇంకా చాలా రికార్డ్స్ కూడా ఉన్నాయి. అన్నీ సిమిలర్ ప్రాసెసే ఉంటుంది. సో ఇందులో 2 టైప్స్ ఉన్నాయి. ఒకటేమో రికార్డు, ఇంకోటేమో అప్రిషియేషన్. సో రికార్డ్ అంటే మనం ఎవరిదైనా రికార్డు బ్రేక్ చేస్తే రికార్డ్ వస్తుంది, లేదా ఆల్రెడీ ఉన్న రికార్డ్స్తో ఈక్వల్గా ఉంటే అప్రిషియేషన్ వస్తుంది. సో మోక్షికి అయితే అప్రిషియేషన్ అవార్డు వచ్చింది. It's not a record. Mokshi అయితే 1 year 10 మంత్స్కి body parts, 21 animals, 20 fruits, 20 vehicles, 11 colours, 8 planets, sounds of vehicles, 43 pictures, English alphabet with associate words, day of the weeks, month in a year, counting 1 to 10 Hindi and English, reciting 8 rhymes and arranging shapes in their respective slots. ఇలా 14 కేటగిరీస్లో ఐడెంటిఫై చేశాడు. సో అందుకే వాడికి అప్రిషియేషన్ అవార్డు వచ్చింది. మీరెవరైనా మీ పాపకి కానీ బాబుకి కానీ అప్లై చేయాలి అనుకుంటే ఎలా చేయాలో ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే మనకి Indian book of record official website ఉంటుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేయాలి. సో మనం ఈ డీటెయిల్స్ అన్నీ ఒరిజినల్ వెబ్సైట్లోనే అప్లోడ్ చేయాలి. నేను వీడియో ఎండింగ్లో స్క్రీన్ షాట్ పెడతాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ మీకు ఎవరికైనా లింక్ కావాలంటే కమెంట్ చేయండి, నేను కమెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. మనకి అప్లికేషన్ ఫామ్లో ఎవరి పేరు మీద అయితే ఫిల్ చేయాలి అనుకుంటున్నామో వాళ్ళ పేరు as per date of birth certificate చిన్నపిల్లలైతే, పెద్దవాళ్ళైతే ఆధార్ కార్డులో ఎలా ఉందో అలా ఫుల్ నేమ్ని క్యాపిటల్ లెటర్స్లో మెన్షన్ చేయాలి. నెక్స్ట్ మన మొబైల్ నెంబరు, ఎవరిదైతే అప్లై చేస్తున్నామో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, జెండరు, మన ఈమెయిల్ ఐడి అండ్ ఆక్యుపేషన్ వచ్చేసి కిడ్స్ అయితే కిడ్స్ ఆర్ ఎనీ ఆక్యుపేషన్ ఉంటే ఆక్యుపేషన్ని మెన్షన్ చేయాలి. పర్మనెంట్ అడ్రస్ అండ్ డీటెయిల్గా డిస్క్రిప్షన్ ఇవ్వాలి కిడ్స్ అయితే. అంటే 2-3 ఇయర్స్ బిలో వాళ్ళైతే మనం వీడియోస్ రికార్డ్ చేసి పెట్టుకోవాలి ఫస్టే. ఎలాంటి పాస్ ఉండకూడదు, అంటే వీడియో స్టాప్ చేసి మళ్ళీ స్టార్ట్ చేసి అలా ఉండకూడదు. కంటిన్యూగా ఉండాలి వీడియోస్, క్లియర్ కట్గా ఉండాలి. ఆ వీడియోస్లో వాళ్ళు ఏమేమి ఐడెంటిఫై చేస్తున్నారో అవన్నీ మనం డీటెయిల్డ్గా డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేయాలి. And date of birth certificate కూడా సబ్మిట్ చేయాలి.
అదే కొంచెం పెద్ద పిల్లలు అయితే, ఏజ్డ్ వాళ్ళైతే మనం జడ్జిని పిలుచుకోవాలి. సో జడ్జి సమక్షంలో జరుగుతుంది. అప్పుడు వాళ్ళకి ఓకే అయితే మనకి రికార్డ్ ఇస్తారు. సో ఇలా డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత మనం అగ్రి అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ క్లిక్ చేస్తే సబ్మిట్ అయిపోతుంది. సో విత్ ఇన్ 1 వీక్లో మనకి మళ్ళీ రిటర్న్ మెయిల్ వస్తుంది ఆర్ కాల్ కూడా వస్తుంది. ఓకే అనుకుంటే వాళ్ళు రిటర్న్ మెయిల్ చేస్తారు. సో ఆ మెయిల్ వచ్చిన తర్వాత అందులో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది వాళ్ళు మెన్షన్ చేసి చెప్తారు. సో దాన్ని బట్టి మనం అకార్డింగ్ రికార్డు కావాలా వద్దా అనేది మనం డిసైడ్ అవ్వచ్చు. చాలామంది మనీ అడుగుతున్నారు అని మెయిల్ వస్తుంది అంటున్నారు. ఎస్, మనమైతే మనీ పే చేయాలి. ఎంత పే చేయాలి అనేది ఆ మెయిల్లో ఉంటుంది. సో అది చూసేసి ఫేక్ అనుకోవద్దు. మేము ఫస్ట్ అలానే అనుకున్నాము. బట్ ఈ మెమరీ అనేది లైఫ్ లాంగ్ ఉంటుంది కదా, సో ఎందుకు ఆలోచించడము అనేసి వెంటనే పే చేసేసాము. సో మాకైతే 20 డేస్లో ఈ బాక్స్ డెలివరీ చేశారు. ఈ బాక్స్లో మనకి మెడల్, బ్యాడ్జ్, ఐడి కార్డు, ఒక బుక్, ఇలా స్టిక్కర్స్ అండ్ ఫైనల్గా సర్టిఫికేట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. బాక్స్ మాత్రం ఫుల్ వెయిట్ ఉంది, చాలా క్వాలిటీగా ఇచ్చారు. సో మీరెవరైనా అప్లై చేయాలి, మంచి స్కిల్స్ ఉన్నాయి పిల్లలకి అనుకుంటే డెఫినెట్గా అప్లై చేయండి. వాళ్ళ కేటగిరీకి సంబంధించినవి కూడా ఉంటాయి. ప్రతి ఒక్కటి వెబ్సైట్లో వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మనం క్లియర్ కట్గా చెక్ చేసుకొని అప్లై చేసుకోండి. ఇది మనం పిల్లలకి ఇచ్చే లైఫ్ టైం మెమరీ. పెద్దయ్యాక వాళ్ళు చూసుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒరిజినల్ వెబ్సైట్ ఏది అనేది ఇప్పుడు నేను స్క్రీన్ రికార్డింగ్ చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. సో గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత మనం ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ని సెర్చ్ చేయాలి. ఇక్కడ చూపించాను కదా, ఇలా ఉంటుంది, బ్లాక్ సింబల్లో ఉంటుంది. అండ్ కింద మనకి డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి కదా, అవి తర్వాత చూద్దాము. ఇప్పుడైతే ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ మీద క్లిక్ చేయండి. సో ఎవరెవరు ఏమేం రికార్డ్స్ ఎర్న్ చేశారు అనేది ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా ఉంటుంది. మనం కావాలి అంటే క్లిక్ చేసి చూడొచ్చు. ఇందులో చాలా కేటగిరీస్ ఉంటాయి. సో మన కేటగిరీని బట్టి మనం అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ బ్యాక్ వచ్చేసేయండి. కిందకి వెళ్తే అప్లికేషన్ ఫామ్ అని ఉంది కదా, సో దాన్ని క్లిక్ చేసామంటే మనకి ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో డీటెయిల్స్ అన్ని ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత డిస్క్రిప్షన్ కూడా రాయాలి. చిన్న పిల్లలు అయితే టాడ్లర్స్ అనేసి ఆక్యుపేషన్ ఇవ్వాలి. కిడ్స్ అయితే కిడ్స్ అని ఇవ్వాలి ఆక్యుపేషన్లో. పెద్దవాళ్ళు అయితే పెద్దవాళ్ళ ఆక్యుపేషన్ ఇవ్వచ్చు. సో మీరు ముందే రికార్డ్స్ రెడీగా ఉన్నాయి అంటే video records, so according that description ఇవ్వాలన్నమాట. ఐడెంటిఫై చేసేవి పిక్చర్సా, యానిమల్సా, ఎన్ని యానిమల్స్, ఎన్ని ఫ్రూట్స్ అలా ఇచ్చేసి అగ్రి కొట్టేసి సబ్మిట్ చేయాలి. సో ఇలా అప్లై చేసుకోవాలి మనం. ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.